అమ్మా నాన్నలు పిల్లలకు ఇవ్వవలసినవి. మరి ఇప్పుడు ఈనాటి కాలంలో పిల్లల పెంపకం అనేది మహా కురుక్షేత్ర సంగ్రామం కన్నా చాలా భయానకంగా ఉంటుంది. మరి ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులకు కౌరవులతోనైనా పోరాడవచ్చేమో కానీ ఈ పిడుగులతో వేగలేమంటూ భయపడిపోతున్నారు తల్లిదండ్రులు. మరి ఈ తరము మాతాపితరులు నేడు పిల్లల పెంపకము ఒక సవాలుగా మారింది. అందుకే నేడు చాలామంది తల్లిదండ్రులు పిల్లల పెంపకములో శిక్షణ తీసుకోవడానికి శిక్షణ తరగతులకు కూడా హాజరవుతున్నారు. ఇంతకీ ఆ శిక్షణా తరగతుల్లో ఆ నిపుణులు చెప్పే విషయాలు ఏంటి అంటే, ఇక్కడ ఫలానా దేశము, ఫలానా యూనివర్సిటీలు, మరి తల్లిదండ్రులు పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవేంటో అందరూ తెలుసుకుందాం. ఇక్కడ ఏంటి అంటే చిన్ని కొన్ని టిప్స్ కూడా చెప్తున్నారు. పిల్లలతో మనం ఎక్కువ సమయం గడపడము, వాళ్ళతో కలిసి భోజనం చేయటము, పిల్లలకు చందమామ నీతి కథలు చెప్పటము, వాళ్ళతో ఆత్మీయంగా మాట్లాడటము, వాళ్ళు చెప్పిన విషయాలను మనం ఓపికగా వినటము, పిల్లలు అడిగిన ప్రశ్నలకు మనం విసుక్కోకుండా సమాధానం చెప్పడము, పిల్లలతో అతి గారాబముగా అతి కఠినముగాను వ్యవహరించకూడదు. అంటే ఎక్కువ ముద్దు చేయకూడదు, అతి కఠినముగా కూడా ఉండకూడదు. పిల్లల ముందు గొడవ పడకూడదు, వాళ్ళపై అసభ్యకర పదజాలం కూడా చేయకూడదు, వాళ్ళని ప్రతిదానికి అవమానించకూడదు, నిందించకూడదు. పిల్లలకు ఆడుకోవటానికి తగినంత సమయాన్ని మనం ఇవ్వాలి. అలాగే పిల్లల్ని సెలవు రోజుల్లో వినోద విహార స్థలాలకు కూడా తీసుకువెళ్ళాలి. మరి ఈ పరిశోధనలు తెలుసుకొని మరి పై విషయాలు మనలో ఎవరికి తెలియవు, అందరికీ అన్నీ తెలుసు. కానీ ఏ పరిశోధనలు చేయకపోయినా మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలకు ఈ మెలకువలు ఏనాడో తెలుసు. అయినా సరే నేటి తరము తల్లిదండ్రులు పాత చింతకాయ పచ్చడి అమ్మమ్మ నాన్నల సూచనలు మాకొద్దు, ఆధునిక మేధావులు పరిశోధనలు చేసినవే మేము నమ్ముతాము అని భావిస్తే ఇంకా ఆలస్యం ఎందుకు? మరి వాటికి కూడా కొంచెం పిల్లల్ని ఏం చేయాలి అంటే అప్పటి కాలంలో ఉండకపోయినా కనీసం పిల్లలకి ఒక టైం కోసము సమయాన్ని కేటాయించడము, వాళ్ళతో మనసు విప్పి మాట్లాడటము, మరి ఆత్మీయ ప్రేమతో వాళ్ళని హక్ చేసుకోవటము, పిల్లల పట్ల మనం విశ్వాసం కలిగి ఉండటము, ఆ అమూల్యమైన ఆ సమయము తల్లిదండ్రులు పిల్లలతో ఎంత సమయాన్ని గడుపుతున్నాము అనే విషయంపై మరి కొన్ని సర్వేలు కూడా చెప్తున్నారట. పిల్లలతో తల్లి రోజుకి సగటున 11, తండ్రి 8 నిమిషాలు గడుపుతున్నట్లే ఇక్కడ వెల్లడవుతుందంట. కానీ ఈ మధ్య ఒక వీడియో కూడా కోట్లాది మందిని ఆలోచింపచేస్తున్నది. ఏమిటంటే, ఒక ఉపాధ్యాయురాలు తరగతి గదిలో విద్యార్థులను మీరు జీవితంలో ఏమి అవ్వాలనుకుంటున్నారు అని అడిగితే, నేను అబ్దుల్ కలాంలా అవ్వాలనుకుంటున్నాను అని ఒక విద్యార్థి, ఒక అంబానీలాగా, మరో విద్యార్థి నేను పివి సింధులాగా అని మరో విద్యార్థి అంటారు. ఇలా అందరూ వారి వారి అభిలాషను వ్యక్తం చేస్తారు. కానీ ఒక్క అమ్మాయి మాత్రం నేను స్మార్ట్ ఫోన్ని అవ్వాలనుకుంటున్నాను అని అందంట. మరి ఈ వింత కోరిక విన్న ఆ ఉపాధ్యాయురాలు ఎందుకని అడగగా ఆ అమ్మాయి కారణాలు చెబుతూ, నేను పక్కనే ఉన్న మా అమ్మ నాన్న మాట్లాడుకోకుండా ఎప్పుడూ ఎక్కడో ఉన్నవారితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మా అమ్మ ఎప్పుడూ ఫేస్బుక్లో బిజీగా ఉంటుంది, కానీ కనీసం నా ఫేస్ని చూడటానికి కూడా తలెత్తదు. మా నాన్న తీరిక సమయాల్లో ఫోన్లో గేమ్స్ ఆడుతుంటాడు కానీ నాతో ఆటలాడడు. మా అమ్మ నాకు భోజనం పెట్టడం మర్చిపోతుందేమో కానీ ఫోన్ ఛార్జింగ్ పెట్టడం మాత్రం మర్చిపోదు. కాబట్టి నేను స్మార్ట్ ఫోన్ అయితే మా అమ్మా నాన్నలు నాతో ఎక్కువ సమయం గడుపుతారు అని చెప్పిందంట. చూడండి ఆ చిన్నారి. మరి తల్లిదండ్రులు తమ పిల్లల కోసము ఎంత సమయాన్ని కేటాయించాలి అన్నది ఇక్కడ ఆలోచింపజేస్తున్నది మరి ఈ యొక్క సందేశం. కాబట్టి మనము తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్ నుండి పిల్లల్లాగా కాకుండా పిల్లల్ని స్మార్ట్ ఫోన్లా చూసుకోండి. మరి చాలామంది తల్లిదండ్రులు మా పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నామని చెప్తారు. వాళ్ళకి కావలసిన ఆహారం, పరికరాలు అన్నీ సమకూరుస్తున్నామనే భావనలో ఉంటున్నారు. మరి వాళ్ళకి ఎంత పౌష్టికాహారం ఇచ్చినా, ఎంత ఖరీదైన వస్తువులను ఇచ్చినా, మరి ఎన్ని సదుపాయాలను అమర్చినా వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ప్రేమానురాగాలతో కూడిన ఆత్మీయ సంభాషణతో, ఆ ప్రేమతో ఇవన్నీ కూడా సరితూగబట. మనం ఆ ప్రేమని వాళ్ళతో గడపటము అదే వాళ్ళకి చాలా కావలసింది. మరి ఒకసారి జర్మనీ మహారాజుకు పిల్లలతో ఎవరూ మాట్లాడకపోతే వారు ఏ భాషను నేర్చుకుంటారో తెలుసుకోవాలని ఒక వింత ఆలోచన వచ్చిందట. ఆ మహారాజు 5 మంది పిల్లల్ని ఒక ఇంట్లో ఉంచి వారికి కావలసిన ఆహారంతో పాటు అన్ని సదుపాయాల్ని ఏర్పాటు చేశాడు. కానీ అక్కడ సమయానికి ఆహారం ఇవ్వడానికి పరిచారకులను నియమించాడు. అయితే వారి సమక్షంలో ఎవ్వరూ మాట్లాడకూడదనే నియమాన్ని విధించాడు. కొన్ని రోజుల తరువాత ఆ పిల్లలంతా మరణించారు. అందుకు కారణము ఆ పిల్లలతో ఎవరూ మాట్లాడకపోవటమే అని తేలిందట. మరి దీన్ని బట్టి పిల్లలకు ఆహార సదుపాయాలు మరి సౌకర్యాల కన్నా ముఖ్యమైనది ప్రేమతో కూడిన సంభాషణ అని ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా అర్థం చేసుకోవాలి మాస్టర్స్. మరి ఆత్మీయ స్పర్శ, ఆదర్శ జీవనము.
పిల్లల పట్ల అతి నియంత్రణ, అతి స్వేచ్ఛ ఈ రెండు కూడా అనర్థ హేతువులే. పిల్లల్ని బాగా చదివించాలనే ఉద్దేశంతో ఎక్కువ షరతులు పెట్టి వాళ్ళని నిర్బంధిస్తే అంతవరకు అణిగిమణిగి ఉన్న పిల్లలు యుక్త వయసు వచ్చిన తరువాత చెడు అలవాట్లకు బానిసైపోతున్నారు. దానికి ప్రమాదం ఉంటుంది అలా ఉండడం వల్ల. అలాగే పిల్లలకి ఎక్కువ స్వేచ్ఛనిస్తే చదువును అశ్రద్ధ చేసి వినోదాల బాట పెట్టే అవకాశము ఉంటుంది. మరి ఒక మొక్క బాగా ఎదిగే వరకు చుట్టూ కంచె వేసి రక్షించినట్లు, మొక్క ఏపుగా ఎదిగేందుకు ఎప్పటికప్పుడు కొమ్మల్ని కత్తిరించినట్లు పిల్లల విషయంలో కూడా తల్లిదండ్రులు నిరంతరము పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు తప్పులను సవరిస్తూ ఉండాలి. అందుకు తల్లిదండ్రులు పిల్లలతో ఆత్మీయంగా వ్యవహరించాలి. ప్రేమతో వారి తప్పులను సరిదిద్దాలి. అంతేగాని పరీక్షల్లో ఫెయిల్ అయ్యాకనో చెడు అలవాట్లకు బానిస అయ్యాకనో విచారించి ప్రయోజనం లేదు. మరి తల్లిదండ్రులు పిల్లలకు ఆత్మీయ స్పర్శను ఇవ్వడంతో పాటు ఆదర్శంగా కూడా జీవించి స్ఫూర్తిదాయకంగా నిలవాలి. మరి అలాంటి ఆచరణతో కూడిన జీవితము పిల్లల మనసులపై ఒక చెరగని ముద్ర వేస్తుంది. మరి ఎడారిమయమైన రాజస్థాన్లో అనేక గ్రామాలకు నీటి వసతిని కల్పించి అపర భగీరథుడిగా పేరుగాంచాడు భగవతి అగర్వాల్ అన్న ఆకాశగంగ పథకము ఆకాశమంత విశాల హృదయమున్న తన తల్లియే స్ఫూర్తి అని అంటాడు అతను. మరి భగవతి చిన్నప్పుడు ఒకసారి తన తల్లితో నడిచి వెళ్తూ ఉంటే ఒక ముసలామె బావి నుండి నీళ్లు తోడడానికి కొంచెం సాయము చేయమని ఆ బాలుణ్ణి అడిగిందట. అతడు ఏమీ వినిపించనట్లు వెళ్ళిపోయాడు. అప్పుడు అతడి తల్లి వెళ్ళి ఆ ముసలామెకు సాయము చేసింది. ఆ తరువాత ఆ తల్లి ఆ బాలుడితో, చూడు నాయనా, తమ కడుపు నిండితే చాలనుకునేవి పశువులు, తోటివారి కోసం కూడా ఆలోచించేవారు మనుషులు. జీవితంలో నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో నీవే ఆలోచించుకో అని ఆ తల్లి చెప్పిందంట అతనికి. మరి ఆనాడు తల్లి ఆచరించి చెప్పిన ఆ మాటలే ఆ భగవతిని అపర భగీరథుడిగా మార్చాయి. మరి తల్లిదండ్రులు పిల్లల్లో శాశ్వత ప్రభావాన్ని చూపాలంటే ముందు వారు ఆదర్శంగా జీవించాలి. తండ్రి ఉదయం 8 గంటల వరకు నిద్రపోతూ పిల్లలు వేకువనే లేచి వ్యాయామం చేయమంటే వాళ్ళు ఎలా చేస్తారు? మరి తల్లి ఎప్పుడూ కూడా ఇతరులపై చిరుబుర్లాడుతూ పిల్లలు మాత్రం అందరితో మంచిగా వ్యవహరించాలి అని చెప్తే వాళ్ళు ఎలా చేస్తారు ఇదంతా కూడాను?
ఒక తల్లి తన కొడుకుని బడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత పుస్తకం పట్టుకోవడానికి వాడు మొండికేస్తున్నాడని ఒక వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్ళిందట. ఆ ఫిర్యాదు విన్న ఆ నిపుణుడు, మీరు ఎప్పుడైనా పుస్తకం పట్టుకొని చదువుతూ మీ పిల్లవాడికి కనిపించారా అని ప్రశ్నించాడట. అందుకు ఆమె నీళ్లు నమిలిందట. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లలు మీ మాటల కన్నా మీ చేతలకే ఎక్కువ ప్రభావితులు అవుతున్నారన్న సంగతి మీరు మర్చిపోకండి. ఇక్కడ నమ్మకము, అపనమ్మకము, పిల్లల్ని ప్రతి విషయంలోనూ అనుమానించడము, అవమానించడము, నిందించడము, పక్క వాళ్ళతో పోల్చడము, మరి ఈ చర్యల వల్ల వాళ్ళలో ఆత్మన్యూనతా భావం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. అందువల్ల పిల్లల్ని ఏ చిన్న మంచి పని చేసినా, ఏ చిన్న విజయం సాధించినా, నువ్వు బాగా చేసావు, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చెయ్యగలవు అని మనం ప్రోత్సహించాలి మాస్టర్స్. మరి అలాగే పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు నువ్వు ఎందుకు పనికిరావు, పక్కింటి అబ్బాయిని చూసి నేర్చుకో అని పోల్చడము అది చెయ్యకూడదు. మరి కొన్ని విషయాల్లో ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని వివరించి వారినే నిర్ణయించుకోమని చెప్తే వారిపై నమ్మకం ఉంచినందుకు తప్పకుండా వారు మంచి నిర్ణయాన్నే తీసుకుంటారు. అందుకు ప్రఖ్యాత పర్యావరణవేత్త వందనా శివ జీవితంలో ఒక సంఘటన నిదర్శనము. మరి వందనా శివ తల్లి ఎప్పుడూ ఖద్దరు దుస్తులనే ధరించేది. ఒకసారి వందనా శివ తన బాల్యములో పాలిస్టర్ బట్టలు కావాలని తల్లిని అడిగింది. అందుకు ఆమె, సరే కొనుక్కో, కానీ నువ్వు బట్టలు కొనుక్కునే ముందు ఒక్క విషయం ఆలోచించు. పాలిస్టర్ బట్టలు కొనుక్కుంటే నువ్వు ఇచ్చే డబ్బుతో ఒక పారిశ్రామికవేత్త ఒక పెద్ద కారును కొనుక్కొని హాయిగా తిరుగుతాడు. అదే నువ్వు గనక ఖద్దరు బట్టలు కొనుక్కుంటే ఒక పేద కార్మికుని ఆకలి తీర్చిన దానివి అవుతావు అని చెప్పి ఆ నిర్ణయాన్ని ఆమెకే వదిలేసిందట. మరి వందన అప్పటి నుంచి ఖద్దరు బట్టలే ధరిస్తున్నదంటే ఆ తల్లి మాటలు ఆమెను ఎంత ప్రభావితం చేశాయో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు మాస్టర్స్. కాబట్టి ఆధునిక శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి కనుక్కున్న ఈ నాలుగు అంటే తల్లిదండ్రులు పిల్లలకి ఇవ్వగలిగితే ఇల్లు కురుక్షేత్రంగా కాదు, నందనవనంగా మారిపోతుంది. అప్పుడు పిల్లల జీవితాలు సుగంధభరితమవుతాయి.